ఫ్రెండ్స్, లవ్ బర్డ్స్ అనేవి చనిపోయిన ముందు ఏంటంటే వాటి లక్షణాలు అనేది ఎలా ఉంటాయి, అసలు ఈ లక్షణాలు కొనుక్కుంటే మీరు అనేది లవ్ బర్డ్స్ అనేది మీ దగ్గర ఎప్పటికీ చనిపోయండి. మీరు అనేది ఈసారి అనేది నేను చెప్పినట్టుగా మీరు తెచ్చుకుంటే కంపల్సరీగా మీ దగ్గర అనేది ఎక్కువ కాలం అయితే బతుకుతాయండి. అవి ఏం చేయాలనేది మీ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. అలాగేంటంటే వీడియో స్టార్టింగ్లో అనేది మీ ఒక లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇస్తారంటే ఈ వీడియో అనేది చాలామంది సజెషన్లోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు కూడా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, మనం ఎక్కువ ఏంటంటే ఈ లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే మనం అనేది ఎక్వేరియం షాప్స్లో కానీ లేదంటే పెట్ షాప్స్లో కానీ మనం తీసుకొస్తాం. కానీ తీసుకొచ్చినప్పుడు ఏంటంటే మనం అనేది కలర్ చూస్తాం, నెక్స్ట్ ఏంటంటే వాటిని చూస్తాం తప్ప ఇది మేలా ఫీమేల్ అని చూస్తాం తప్ప అసలు బజ్జీ అనేది అసలు యాక్టివ్గా ఉందా లేదా, అసలు బజ్జీకి అసలు ఎలాంటి యాక్టివ్గా ఉంటే మనకి అనేది మనకి ఆ బజ్జీ అనేది మన దగ్గర బతుకుతుందని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఫస్ట్ మీరు ఎక్వేరియం షాప్స్కి వెళ్ళిన తర్వాత లేదా పెట్ షాప్స్కి వెళ్ళిన తర్వాత మీరు చూడండి అసలు budgies అనేది బజ్జీ అనేది ఎక్కువ ఫ్రీగా అనేది మూవ్ అవ్వాలండి. అంటే చాలామంది అనేది ఎక్వేరియం షాప్స్లో ఏంటంటే ఎక్కువ బర్డ్స్ ఉన్నాయి కదండి, కొంచెం అలాగా ఏంటంటే కొట్టుకున్నాయి లేదంటే మామూలు డల్గా కూర్చున్నాయి అని చెప్తారు వాళ్ళు అనేది. ఆ నిమిషాన్ని మనం చూపించడం కోసం అనేది ఆ కేజ్ అనేది మామూలు అలా చేతితో కొట్టిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెం మూవ్ అయితే అవుతాయండి. మూవ్ అయిన తర్వాత మూవ్ అయ్యే మూమెంట్లు ఏంటంటే మీరు చూడండి, ఏదైతే చేతితో కొట్టిన తర్వాత ఏ బోర్డ్స్ అయితే కొంచెం ఎక్కువగా ఫ్రీ అవుతున్నాయో అదే ఫ్రీగా ఫ్లై అవుతున్నాయో చూడండి. ఫ్లై అయిన తర్వాత మీకు అనేది కూర్చుంటాయి. కూర్చున్న తర్వాత ఏంటంటే ఆ బజ్జీ అనేది అంటే కొనక్కూడదండి, అసలు కొనక్కంటే మీ వైపు చూడాలి. మీరు ఈవినింగ్ టైం మాత్రం ఎప్పుడు budgies కొనద్దండి. ఈవినింగ్ టైం ఏంటంటే అన్ని budgies కూడా పడుకుంటాయి, అంటే కునుకుతూ ఉంటాయి. ఈవినింగ్ అంటే మ్యాక్సిమం 6 దగ్గర నుంచి 9 లోపు అనేది అన్ని budgies కూడా కునుకుతూ ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే ఏది జబ్బు ఉందో తెలియదు, ఏది జబ్బు లేదో మనకు తెలియదు. దాన్ని బట్టి మీరు అనేది ఎప్పుడు budgies కొనుక్కోవాలన్నా సరే మార్నింగ్ నుంచి కానీ లేదా మధ్యాహ్నం టైంలో ఈ టైంలో అనేది మీరు budgies కొనుక్కోండి. అంతేగాని మీరు చాలామంది కూడా మాకు వర్క్ చేసి వెళ్ళాము, 6 o'clockకి వెళ్ళి ఈవినింగ్ అనేది బజ్జీ తీసుకున్నాం భయ్యా, బట్ అన్నీ కూడా కునుకుతూ ఉన్నాయి. కానీ ఆయన ఏంటంటే చేతితో కొట్టిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఫ్లయింగ్ అయితే అయ్యి అందులో 2-3 తెచ్చుకున్నాం అంటే మాత్రం ఇదైతే రైట్ అయితే కాదు. దయచేసి budgies ఒకవేళ మీరు కొనాలనుకుంటే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ మధ్యలో అయితే మీరు తీసుకోండి. పొద్దున్న తీసుకున్నా పర్లేదు, మధ్యాహ్నం తీసుకున్నా పర్లేదు. ఆ టైంలో ఏంటంటే budgies అనేవి ఏంటంటే కొనకు, అంటే ఈవినింగ్ అంతా కూడా అవన్నీ కునుకుతూ ఉంటాయి. ఎందుకు ఈవినింగ్ కునుకుతాయి అంటే వాళ్ళకి అనేది స్లీపింగ్ టైం అనేది అప్పుడే స్టార్ట్ అవుద్ది. మామూలుగా అనేది పక్షులు అనేది ఏంటంటే ఈవినింగ్ 6 o'clock కల్లా ఏంటంటే వీటికి అనేది వాటి గూళ్ళకి అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ పక్షుల జాతికి సంబంధించినవి కాబట్టి ఈ లవ్ బర్డ్స్ కూడా ఇవి కూడా ఈవినింగ్ 6 o'clock నుంచి అనేది ఇవి కూడా స్లీప్ మూడ్కి అయితే వెళ్ళిపోతాయి కాబట్టి ఇవి కూడా పడుకుంటాయి. కాబట్టి వీటిలో అనేది ఏంటంటే ఆ రైలు అనేది మనం అన్నీ కూడా పడుకుంటాయి కాబట్టి రైలు డిస్టర్బ్ చేసినా సరే అన్నీ కూడా ఫుల్ యాక్టివ్గా అయితే అవుతాయి. ఎందుకంటే సడన్గా కదిపితాయి మాత్రాన. అందువల్ల మార్నింగ్ టైం అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి కాబట్టి మార్నింగ్ టైం అన్నీ కూడా తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మార్నింగ్ టైం కానీ మధ్యాహ్నం టైంలో కానీ మనం పర్చేస్ చేసుకోవాలి, ఇట్లా కొనుక్కోవాలి ఆ టైంకి అనేది. మీరు ఒకవేళ budgies అనేది కదిపిన తర్వాత కొంచెం వాళ్ళు పక్కన budgies అనేది వాళ్ళకి ఏంటంటే మామూలుగా అనేది కర్రలు పెడతారు, కర్రల మీద కూర్చుంటాయి. కూర్చున్న తర్వాత మీరు budgies కొనుక్కునేటంటే కొంచెం ఓపిక అయితే ఉండాలి. మ్యాక్సిమం అనేది ఒక 5 నిమిషాలైనా సరే మనం కేసు దగ్గర గడపాలి. అంటే 5 నిమిషాలైనా మనం చూడాలి, మనం తీసుకున్న బజ్జీ అనేది కొంచెం యాక్టివ్గా ఉందా లేదా, 5 నిమిషాలు దాని మూవ్మెంట్ అనేది బాగుందా లేదా, అసలు కొనకంటానా హ్యాపీగా పక్క బజ్జీస్తో ఫైటింగ్ చేయడం కానీ పక్క బజ్జీస్తో కానీ ఫుడ్ తినిపించుకోవడం కానీ ఎక్కువ మేలు మేలు కూడా ఫుడ్ కానీ తినిపించుకుంటాయండి. మీరు దాని గురించి పెద్ద భయపడవసరం లేదు.
ఎలాంటి పనులు చేసే budgies అయితే తీసుకోండి. అలా కాకుండా ఒక పక్కకి వెళ్ళి పడుకొని అలా కునుకుతున్న budgies అయితే తీసుకోవద్దు. నెక్స్ట్ మీకు అనేది బజ్జీ చనిపోయే ముందు ఏం చేస్తుంది అంటే మనకు అనేది బజ్జీ కునుకుతుందండి ఎక్కువ. కునుకడం కానీ లేదంటే రెక్కలను రెక్క ముడుచుకొని బుర్ర అనేది వెనక తిప్పి పెట్టుకొని ఎలా ఎక్కువ టైం ఉంటుంది. అంటే కొన్ని కొన్నిసార్లు అనేది మామూలుగా మీకు హెల్తీగా ఉన్న budgies కూడా ఏంటంటే రెక్కలో బుర్ర పెట్టుకొని పడుకుంటాయి, అవి మామూలు టైం. కానీ బట్ ఏంటంటే తరచు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా పడుకుంటుంది అనుకోండి, అది చనిపోయే అవకాశాలు అయితే ఎక్కువ అంటే దగ్గరగా అయితే ఉన్నదని చెప్పేసి మీకు గుర్తించవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ అయితే తిన్నాం మానేస్తాయండి. మెయిన్గా budgies అనేది 2 రోజులుగా చనిపోతున్నాయి అనగా అక్కడి నుంచి ముందు 2 రోజుల ముందు కూడా ఫుడ్ కొంచెం కొంచెం తీసుకొని అది చనిపోయి ఒక రోజు ముందు ఫుడ్ తీసుకోవడం మానేస్తాయి. నెక్స్ట్ budgies చనిపోయే ముందు ఏం చేస్తాయి అంటే మీకు అనేది ఫ్లయింగ్ అయితే అస్సలు అవ్వండి, ఫ్లయింగ్ అస్సలు అవ్వవు. నెక్స్ట్ అంటే ఒక పక్క మూలకి వెళ్ళి అంటే కేజీలో ఒక మూల చూసుకుని ఆ మూలకి వెళ్ళి అలా పడుకొని కునుకుతూ ఉంటాయి. అలాంటి లక్షణాలు ఏమున్నా సరే budgies చనిపోయే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి మీకు గుర్తొచ్చాలండి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇవన్నీ మీకు రాకుండా ఉండాలంటే మన వీడియోస్ అనేది పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది budgies కి అనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీకు అనేది చాలా వీడియోస్ అనేది నేను చేశాను మన ఛానల్ అనేది, ఛానల్లో వీడియోస్ చూడండి. ఎలాగంటే మెయిన్గా మనకు budgies అనేది ఎక్కువ కాలం మన దగ్గర ఉండాలంటే మాత్రాన మంచి budgies కొనుక్కుంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది ఉండవండి. ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పినట్టు మంచి budgies అంటే చూడండి, ఒక 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా కేజీ దగ్గర ఉండండి, ఉండి చూడండి ఏ బజ్జీ అయితే మంచి యాక్టివ్గా ఉందో లేదో చూసి దాన్ని బట్టి ఆ బజ్జీని మనం తెచ్చుకుంటే మనకు అనేది వ్యాధులు అనేది రావు కాబట్టి మనకనేది హ్యాపీగా ఇంట్లో హెల్తీగా ఉంటాయి. అదే మనం కునుకుని బజ్జీని తీసుకొచ్చి ఇదివరకు మన దగ్గర ఉన్న బజ్జీస్తో కలిపితే వాటిలో కూడా వ్యాధులు అయితే వస్తాయి. బజ్జీ చనిపోయినప్పుడు మాత్రం ముందుగా అనేది ఫ్లయింగ్ అయితే అవ్వదు, పక్కెళ్ళి ముడుచుకొని పడుకున్నది. ఇది మాత్రం గుర్తొచ్చే చాలు మీరు అనేది. అలాగే కేజీల్లో కూడా ఏంటంటే వాళ్ళకనేది సేల్ అయిపోవడం కావాలి, బట్ మనకనేది బజ్జీ కావాలి. అలాగని చెప్పేసి మనం వెళ్ళిపోయి ఏ బజ్జీ అంటే బజ్జీ తెచ్చుకోకూడదండి. కలర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ బజ్జీ కూడా యాక్టివ్గా ఉందో లేదో చూసుకొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బజ్జీ చనిపోయే ముందు ఫస్ట్ ఏంటంటే కొనకడం స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ అంటే ఫ్లయింగ్ అవ్వదు, నెక్స్ట్ ఫుడ్ తీసుకోవడం మానేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే బుర్ర అనేది రెక్కలో పెట్టుకొని అలాగ పొద్దున్న మార్నింగ్ నుంచి ఇంకా నైట్ కూడా అలా పట్టుకునే ఉంటుంది. బుర్ర అనేది ఎక్కువ ఏదో టైం అనేది బయట తీయడం మళ్ళీ అలా పెట్టుకుని ఉంటుంది, అలా ఊగుతూ ఉంటుంది, మనం పెట్టే కర్ర మీద ఊగుతూ ఉంటుంది. అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా సరే బజ్జీ అనేది చనిపోవడానికి అయితే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాని ట్రీట్మెంట్ అనేది మన వీడియోస్ అనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్ అనేది. వీడియోస్ చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ అవ్వండి. అలాగే మన ఛానల్ అనేది ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది ఇంకా వస్తాయండి. మిమ్మల్ని కంపల్సరీ కూడా నేను అనేది మీకు నచ్చినట్టు వీడియోస్ అనేది మనం చేయడం జరుగుతుంది. కింద కామెంట్లు చాలామంది చేస్తున్నారు, బట్ అలా ఎవరు రిప్లై ఇవ్వలేకపోతున్నాను. బట్ ఏంటంటే ఆ రిప్లై బట్టి కంపల్సరీ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అంటే ఇక పైన అనేది రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఎందుకంటే నేను కూడా ఈ రిప్లైస్ బట్టి ఏంటంటే చాలామంది కామెంట్లు పెడతారు, కామెంట్ కానీ మనం వీడియో చేస్తున్నాం కానీ బట్ లేట్ అయిపోతుంది. కానీ ఇక పైన కంపల్సరీ వీడియోస్ అనేది తొందరగా చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయని చేస్తానండి కంపల్సరీ కూడా. Okay friends, thank you watching.